నా పేరు సునీత, మేము కొత్తగూడెం నుంచి వచ్చినాము. మా హస్బెండ్ పుట్టినరోజు ఉంది కాబట్టి ఫుడ్ డొనేషన్ చేద్దామని అనుకున్నాము. మీరు కూడా ఇట్లా ఎవరైనా చేయాలనుకుంటే చేయండి.
కొత్తగూడ గ్రామస్తులైనటువంటి సర్వేషు, సునీత సర్వేష్ బర్త్డే సందర్భంగా ఇక్కడ నూట యాభై మంది అనాథ అనాథలకు ఫుడ్ డొనేట్ చేయాలనుకున్నారు. కాబట్టి ఈరోజు మేము ఇక్కడ వచ్చి ఈ విధంగా డొనేట్ చేయడం జరుగుతుంది. బర్త్డే సందర్భంగా ఇది ఈ విధంగా వీళ్ళకు అన్నం పెట్టడం చాలా మంచిగా అనిపిస్తుంది. మిగతా ఫర్దర్గా వేరే వాళ్ళు ఎవరైనటువంటి వాళ్ళ పుట్టి పుట్టినరోజులు కానీ పెళ్లి రోజులు కానీ ఇక్కడ వచ్చి జరుపుకోవాల్సిందిగా కోరుకున్నాము. మనము బయట ఎన్నో ఖర్చు పెడుతుంటాము, ఇక్కడ వచ్చి వీళ్ళకు ఒక పూట అన్నం కానీ ఇట్లా మూడు పూటలు అన్నం కానీ పెట్టడం వల్ల మనకు కూడా ఒక చాలా బాగుంటుంది. కాబట్టి అందరూ ఈ విధంగా వీళ్ళకు ఒక సేవ చేయవలసిందిగా కోరుచున్నాము. ముఖ్యంగా ఇక్కడ ట్రస్ట్ నిర్వహించినటువంటి వాళ్ళు చాలా బాగా నిర్వహిస్తున్నారు, వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you అండి.